హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నేను కైమా పచ్చి రొయ్యలు బిర్యానీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా నేను గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్ బియ్యం శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక అరగంట అన్నా నానబెట్టుకోవాలండి బియ్యం. చూడండి, ఇలా కడిగి ఇలా నానబెట్టుకున్నాను, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట అన్నా నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటేనే రైస్ మంచిగా వస్తుంది మనకి. ఇలా ఒక బౌల్ తీసుకుని ముందుగా ఇందులో రొయ్యలు వేసుకోవాలండి, పచ్చి రొయ్యలు. తర్వాత కైమా కూడా వేసుకోవాలి. ఇవన్నీ నేను శుభ్రం కడిగి పెట్టుకున్నాను. తర్వాత బిర్యానీ సామాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్, ఒక స్పూన్ కారం, నిమ్మరసం, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా బిర్యానీ మసాలా, ఒక కప్ పెరుగు, ఒక బిర్యానీ ఆకు. ఇవన్నీ వేసి కలుపుకోవాలి మంచిగానే. ఇది కూడా కలిపండి, ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పోసుకోవాలి ఇప్పుడు ఇందులోనే. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాను, ఆయిల్ ఇందులో పోసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి, బాగా నానాలి. అరగంట అయితే పక్కన అలా పెట్టుకుంటే మంచిగా నానుతాయి. చూడండి, ఇవన్నీ ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఒక అరగంట మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఇలా వాటర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు పక్కనే బిర్యానీ మసాలా అంతా అన్నీ వేసుకుంటున్నాను. చాజీరా గట్టని, చెక్క మొగ్గ, కొద్దిగా సాల్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. కొంచెం నిమ్మరసం. ఇవన్నీ వేసుకున్నాం కదండి. నీళ్ళు మరిగేంత వరకు మూత పెట్టుకుందాం. చూడండి, అరగంట తర్వాత ఇలాగ మంచిగా నాని కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో పక్కన ఇంకో బాండి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఇవన్నీ మనం ఇవన్నీ కలిపి పెట్టుకున్నాయన్నీ ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి నేను. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నానండి. ఇందాక వేయలేదు నేను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసుకోవాలండి. మనం కలిపి పెట్టుకున్న రొయ్యలు, కైమా, ఇదంతా ఇలా కలుపుకోవాలండి. నేను ఇందాక పసుపు వేయలేదు కదా, ఇప్పుడు పసుపు కూడా వేస్తున్నాను ఇందులోనే. కొంచెం ఐలోని పెట్టి ఇలా వేయించుకోవాలండి, లేకపోతే ఇందులో వాటర్ వచ్చేద్ది. ఒక 2 నిమిషాలు మూత పెడదాం. చూడండి, వాటర్ అలా మరుగుతుంది కదా. ఇప్పుడు మూత తీసుకుని ఇందులో బియ్యం వేసేసుకుందాం.
చూడండి, బియ్యాన్ని ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుని రైస్ని సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలాగ పక్కనే ఒకసారి చూద్దాం రైస్. చూడండి, వాటర్ వస్తుంది. ఇది హైలోనే ఉండాలండి, సిమ్లో పెడితే ఇంకా వచ్చేస్తాయి. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం తీసి పెట్టుకోవాలి మనం. మళ్ళీ ఇదంతా ఇలా సర్దేసుకోవాలండి సమానంగానే. ఇప్పుడు దీనిపైన రైస్ కూడా అయిపోతుంది, రైస్ వేసేద్దాం. చూడండి, రైస్ ఇలా ఉడికితే చాలు, సగం ఉడికితే. ఇలా ఒక ఫిల్టర్ తీసుకుని ఇలా తీసుకుని వేసుకోవాలండి. నేను ఇలా వేసేస్తాను ఇప్పుడు అందులోని. చూడండి, ఇదంతా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు అదంతా మళ్ళీ సమానంగా చేసుకుని మనం ఇందాక తీసి పెట్టుకున్న కర్రీ కూడా వేసుకోవాలండి ఇందులోని. ఇదంతా అంతా సమానంగా చేసుకోవాలి. ఇలాగా మిగతా రైస్ అంతా కూడా ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ సమానంగా ఇలా చేసుకోవాలి. చేసుకొని కొద్దిగా మనం వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలా వేసుకోవాలండి. మిర్చి, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని మిగతా రైస్ కూడా ఉంది కదా, అది కూడా మొత్తం వేసేస్తాను. ఇప్పుడు అంతా వేసి ఇలా సర్దేసుకోవాలి. దీనిపైన ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలు ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నానండి, అవి వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకునండి, బరువు పెట్టుకోవాలి. నేను కలం పెడుతున్నాను, బరువు బయటికి ఇది ఆవిరి అంతా బయటికి రాకుండా ఉంటుందని. ఇలా పెట్టుకుని ఒక 2 నిమిషాలు హైలో ఉంచుకోవాలండి. తర్వాత 10 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టిన తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. 10 నిమిషాలు అయింది, స్టవ్ ఆపేస్తున్నాను. తర్వాత 10 నిమిషాలు కూడా అలా ఉంచాలి. తర్వాత మూత తీద్దాం మనం. చూడండి, ఇప్పుడు మూత తీసేసుకుందాం. చూడండి ఎంత మంచిగా వచ్చిందో బిర్యానీ, ఎక్కడ అంటుకోకుండా మంచిగా వచ్చింది చూడండి. పచ్చి రొయ్యల కైమా బిర్యానీ. చూడండి, ఇలా సర్వింగ్ ప్లేట్లో పెట్టుకుని తింటే ఉంటుంది మరి. పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి.
చూడండి, కైమా పచ్చి రొయ్యలు బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చేసి చూద్దాము.
సూపర్ ఉంది.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఏంటండి. ఇప్పుడు ఇలా చేసుకోండి. కైమా పచ్చి రొయ్యలు బిర్యానీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.